హలో అందరికీ, మీరు కమెంట్లో అడిగినట్టు ఫ్రంట్ పార్ట్ డాట్స్ నేను ఎలా వేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఇదైతే ఉక్సు పట్టి కోసం మార్క్ చేసుకున్నాను. అందరు ఇలా మిడిల్లో పట్టుకొని మిడిల్ డాట్ వేసేస్తుంటారు, అందరికి అలా సెట్ అవ్వదు. స్టిచ్ కోసం కొంచెం వదిలేసాను కదా, అక్కడ నుంచి డాట్ ఒక త్రీ ఇంచెస్ ఉండాలి. దాని తర్వాత మిడిల్ డాట్ ఎంత ఉండాలి, లెంత్ తీసుకుంటున్నాను, టూ పాయింట్ టూ తీసుకున్నాను. దీని పొడవు వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. ఇప్పుడు మిడిల్ డాట్ని మార్కర్తో మార్క్ చేసుకుంటున్నాను. మెజర్మెంట్స్ అయితే ఇప్పుడు నేను కుట్టే బ్లౌజ్ ప్రకారం తీసుకుంటున్నాను. మిడిల్ డాట్ కూడా నేను క్లాత్ని మిడిల్లో చూసి తీసుకోను, కొంచెం కిందికే తీసుకుంటాను. ఇది టూ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు థర్డ్ డాట్ మాత్రం మనం ఈ రెండు డాట్స్ మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం తీసుకోవాలి. లెంత్ ఫోర్ ఇంచెస్ లేదంటే త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. ఫోర్త్ డాట్ అవసరం అంటేనే మార్క్ చేసుకోవాలండి, అందరికీ అవసరం ఉండదు. ఇప్పుడు ఇవి మార్క్ చేసుకున్నాను కదా, వీటి ప్రకారమే స్టిచ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ డాట్స్ అయితే అందరికీ సేమ్ ఉండదండి, మనం మెజర్మెంట్స్ బట్టి తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.